జరుగుతుందని అది ఇది అని మాజీ మంత్రి ఉషమ్మ గారు, ఆమె వర్గం ఇక్కడికి వచ్చి ఏదైతే లేనిపోని సవాళ్ళన్నీ కూటమి ప్రభుత్వంపై, మా సౌతమ్మక్క గారిపై పేరడం జరిగింది. అమ్మా ఉషమ్మ, అసలు నువ్వు కళ్యాణదుర్గం నుంచి పెనుగొండకి ఎందుకు వచ్చావు? కళ్యాణదుర్గంలో ఎన్ని ఇసుక దందాలు చేశావు? కళ్యాణదుర్గం నుంచి ఎన్ని టిప్పర్లలో నువ్వు బెంగళూరుకి ఇసుక మళ్ళించినావు అనేది మన జిల్లానే కాదు, స్టేట్ అంతా తెలుసునమ్మా. నువ్వు ఏదో ఈరోజు చెరువు, ఇక్కడ పెద్ద చెరువులో అది ఎందుకు మనకు రోడ్డు జరుగుతుంది, రోడ్డు వర్క్ జరుగుతుంది, రోడ్డు వర్క్ సంబంధించిన కొంత మట్టి రోడ్డు వర్క్ చేసుకుంటే ఏదో కూటమి చేసినట్లు, కూటమి ఏదో అరాచకాలు చేసినట్లు ఏదైతే లేనిపోయినవన్నీ సృష్టిస్తున్నావు. మీరు మీ మాటకి నమ్మే వాళ్ళు ఎవరు లేరమ్మా. నువ్వు మీకు భయం పుట్టుకుంది, నాకు టికెట్ ఇస్తారా, శంకరనారాయణ గారికి టికెట్ ఇస్తారా అని కానీ మీకు భయం ఉంది. ఎందుకంటే అవన్నీ ఉండబట్టే మన జిల్లాలో ఎక్కువ నంబర్ 1గా గెలిచిన ఏకైక మంత్రి సౌదమ్మక్క గారు. నీపై ఎక్కువ మెజారిటీ గెలిచిన వ్యక్తి సౌదమ్మక్క గారు. ఆమె అంటే భయం నీకు. అందుకే లేనిపోయినవన్నీ సృష్టించి ఈ కూటమిలో జనాల్ని అందరూ సృష్టించాలని చూస్తున్నావు. కాకపోతే నీ కళ్ళబుల్లి మాటలు నమ్మేవారు ఎవరు లేరమ్మా అక్క. నువ్వు పోయి నీ చరిత్ర ఏమంటే కళ్యాణదుర్గంలో ఏం చెప్తారు, పెనుగొండలో మన పెనుగొండలో కానీ నిన్ను వద్దని ధరిమేశారు. కాబట్టి లేనిపోని కూటమి ప్రభుత్వం గురించి కానీ, మా పవన్ కళ్యాణ్ గురించి కానీ, సౌతమ్మక్క గారి గురించి కానీ మాట్లాడితే ఖచ్చితంగా చూస్తూ ఊరుకోమమ్మా. మీరు చేసిన దందాలేదో ఇక్కడే ఎంఆర్ఓ ఆఫీస్ ఇక్కడే ఉంది. ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన మీ వైసీపీ నాయకులు ఇల్లు కబ్జా చేయలేదా? దాని గురించి ఆ రోజు మేము జనసేన పార్టీ నాయకులు కొట్లాడితే మా మీద అందరూ కేసులు పెట్టించి నడి రోడ్లో కొట్టించిందా? మీరు ఇవన్నీ మాట్లాడండి, ఇవన్నీ బయటికి తేండి. అంతేగాని కూటమి ఏదో తప్పు చేస్తుందని, పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారని లేనిపోయిన అవాకులు చేస్తే బాగుండదమ్మా ఉషమ్మక్క గారు. ఇప్పుడు మీరు వలస మాత్రం వచ్చినారు, కళ్యాణదుర్గం నుంచి ఇంటికి వచ్చినారు, ఇంటి నుంచి నియోజకవర్గానికి పోతారు, అది కానీ పోతారో లేదో తెలియదు. కాకపోతే ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, లేనిపోయినవన్నీ చెప్పి ఇక్కడ మా స్థానిక మంత్రి సౌదమ్మక్క గారి గురించి, మా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడితే సహించబోయే లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.